మంచి ఫాదర్ అన్నమాట. సో కొడుకు కోసం ఒక బండి కొన్నాడు ఆయన దగ్గర ఒక బండి ఉంది ప్లస్ నగదు కూడా. మన దగ్గరే కాకుండా గద్ గద్వాలు అండ్ వనపర్తి ఆ, అక్కడ కూడా దొంగతనాలు చేశాడు. అన్ని కూడా టెంపుల్ అఫెన్సెస్ చేశాడు. అంటే ఇది చూజ్ చేసుకోవడానికి ఏంది అని మేము అడిగితే ఈజీగా చేయొచ్చు అనేసి, ఎందుకంటే మనకు చిన్న చిన్న గుళ్ళు ఊరు చివర అక్కడక్కడ ఉంటాయి, ఎవరు జనం సంచారం ఉండదు అనేసి అట్లాంటి గుళ్ళను ఎంచుకోవడం జరిగింది. CCకుంటలో రెండు పెద్ద మందడి ఒక రెండు మానవపాడు ఒకటి ఇటిక్యాల ఒకటి పెబ్బేరు, కొత్తకోట ఆ, వనపర్తి టౌను, మద్నాపూరు ఇవన్నీ కూడా చేశాడు. అన్నీ కూడా temple offences so twenty four జనవరి నుంచి చేస్తూ ఇంకా ఇప్పుడు మనకు దొరకడం జరిగింది. ఇతన్ని మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. ఇతని దగ్గర నుంచి మనం రెండు బైక్స్, నగదు ఏవైతే మనకు ఆ వెండి సామాన్లు అవి అమ్ముకొని ఉన్నాడో ఆ నగదు కూడా దొరికింది. అదంతా కూడా సీజ్ చేసాం. చిన్న చిన్న ఈ మన గోల్డ్కి సంబంధించినవి గోల్డ్ ముక్కెర గోల్డ్ చైన్ చిన్న
దీనికి లాంగ్లో ఫోటో.
ఎక్కడ కూడా గోల్డ్ దొరకలేదా మేడం ఓన్లీ సిల్వర్
అంటే మనది జరిగి చాలా రోజులైంది కదా పద్- పద్దెనిమిది పంతొమ్మిది రోజులు
అతను ఓన్లీ సిల్వర్నే టార్గెట్ చేసినట్టు.
అంటే గుళ్ళలో మనకి మేజర్గా సిల్వరే ఎక్కువ ఉంటది కదా గోల్డ్ చిన్నవి ఉంటాయి లేదంటే తీసి పెడతారు కదా లోపల.
ఎక్కువ సిల్వరే ఉంటుంది.